వదిన, కూలీ వాళ్ళకి రెండు లక్షలు డబ్బులు ఇవ్వాలి, కాస్త డబ్బులు తీసుకొచ్చి ఇస్తారా అని శివరాం అడుగుతూ ఉండడంతో అలాగే శివయ్య ఇప్పుడే తీసుకొస్తాను అని జానకి బీరువా దగ్గరికి వెళ్ళి తాళాలు దొరకక వెతుకుతూ ఉంటుంది. అరే ఇక్కడే పెట్టానే కనిపించట్లేదే అని అనుకుంటూ ఆద్య ఆద్య నేను బీరువా పైనే తాళాలు పెట్టాను, నువ్వేమైనా చూసావా అమ్మా అని అడుగుతూ ఉంటుంది. అది అది అని ఆద్య నసుగుతూ ఉంటుంది. అప్పుడే పార్వతి అక్కడికి వచ్చి తాళాలు నా దగ్గర ఉన్నాయి అని చెప్తూ ఉంటుంది. దాంతో అయితే ఇలా ఇవ్వు పార్వతి, రెండు లక్షల డబ్బులు తెచ్చివ్వాలి శివయ్యకి అని జానకి చెప్తూ ఉంటుంది. ఇవిగో తాళాలు అంటూ పార్వతి ఇస్తున్నట్లు జానకి చేతిలో పెడుతూ మళ్ళీ వెనక్కి తీసుకుంటుంది. తానే బీరువాని ఓపెన్ చేసి రెండు లక్షల డబ్బులు తీసుకువచ్చి ఇదిగోండి అని శివరాంకి చేతిలో పెడుతుంది. ఇదంతా జానకి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏమైంది ఈ పార్వతికి? తాళాలు నా చేతికి ఇవ్వకుండా తానే డబ్బులు తీసుకువచ్చి ఇచ్చింది, ఏమైంది ఆద్య అని జానకి అడుగుతూ ఉంటుంది. ఆస్తి మొత్తం మా పేరు మీదకి వస్తేనే రాయి మేము ఆ ఇంటి గడప తొక్కుతాము అని పార్వతి పెట్టిన కండిషన్ని ఆద్య గుర్తు చేసుకుంటూ మొత్తం చెప్పినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. దాంతో జానకి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.